సమ్మర్ వచ్చిందంటే ఫస్ట్ గుర్తుకొచ్చేది మామిడికాయ పచ్చడి. కొత్త మామిడికాయ పచ్చడి టేస్ట్ చాలా బాగుంటుంది. కలర్ చూస్తేనే తినాలనిపిస్తుంది, ఎంత టెండర్గా ఉందో కదా. ఈ మామిడికాయ పచ్చడి మా చెట్టుకు కాసిన కాయలతో చేసింది. చెట్టు మీద నుండి డైరెక్ట్గా కోసి నీట్గా క్లీన్ చేసుకొని పచ్చడి అయితే పెట్టేశాము. బయట మార్కెట్లో దొరికేవి ఎలా ఉంటాయో తెలియదు. అవైలబుల్లో లేని వాళ్ళు బయట మార్కెట్ నుండే తెచ్చుకుంటారు. మెయిన్గా విలేజెస్లో ఉన్న వాళ్ళు చెట్టు దగ్గరికి వెళ్ళి అయితే తెచ్చుకుంటారు. కొందరు తొక్కొచ్చేసి టెంకతో చేస్తారు, కొందరు తురిమి చేస్తారు, కొందరు టెంక తీసేసి చేస్తారు. ఇక్కడ మేము టెంక తీసేసి అయితే చేసాము.
ఈ పచ్చడి
ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా పెట్టుకుంటారు. మేము ఇందులో సాల్ట్, ఆవపొడి, మెంతి పొడి, పసుపు కలిపేసి ఒక జాడీలో పెట్టుకున్నాము. మనకి ఎంత క్వాంటిటీ కావాలో అంతే క్వాంటిటీ తీసుకొని పోపు చేసుకొని యూజ్ చేసుకుంటాము. చిన్న టిప్ చెప్తాను, పచ్చడి ఎప్పుడూ ఒకటే విధంగా టేస్టీగా ఉండాలంటే కొద్ది కొద్దిగా పచ్చడి తీసుకొని కారం కలుపుకొని పోపు పెట్టుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది, కలర్ కూడా అలాగే ఉంటుంది. కొందరు మొత్తం ఒకేసారి కలిపి పెట్టుకుంటారు.